దేవుని నామానికి స్తోత్రాలు. మరి మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మనం మరి యొక్క దినమున దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరి ప్రతి ఒక్క రోజు లాగానే మీరు ఈ రోజు కూడా దేవుని యొక్క వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. అలాగే ఎవరైతే ఇంకా అనేక మంది యొక్క వాక్యాన్ని చూడట్లేదో వాళ్ళకి మీరు పంపించండి. వాళ్ళు కూడా దేవునిలో ఎదగటానికి అవి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా దేవుడు ఈరోజు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడు. ఆ వాగ్దానం ఏంటి అనేది మనము ఒక ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ యొక్క సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలకించిన దేవా, నీ వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. ఆయన ఉదయకాలమున మేము లేచి నీ యొక్క వాగ్దానం ఎదురు ఎదురు చూస్తూ ఉన్నాము ప్రభా. ప్రార్థన ఆలకించిన తండ్రి, గొప్ప దేవుడు నీవే, నీ వంటి వారి లోకంలో ఎవరు లేరు నాయన. మా స్తుతులు స్తోత్రాలన్నీ కూడా నీకే మేము చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా యొక్క కుటుంబమునకు నువ్వు మేలులు ఆశీర్వాదములు దయచేస్తున్న విధానం బట్టి నీకే అసలు స్తోత్రాలు. ప్రతిరోజు కూడా నీ యొక్క వాగ్దానముల ద్వారా మా కుటుంబాన్ని సంతోషాన్ని ఇస్తున్నాను, నీకే అసలు స్తోత్రాలు అయ్యా. అంటే ఇవన్నీ కూడా విని మా హృదయంలో ఉంచుకునే కృపను దయచేయండి తండ్రి. నీకే అసలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున మీరే మాతో మాట్లాడండి. మా జీవితాలకి ఈ రోజున ఎటువంటి వాగ్దానం అయితే అవసరమో అది మీరే మాకు దయచేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం చూస్తే కనుక కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయం మనం తీసినట్లయితే, కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకుందాం. తొంభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకున్నట్లయితే, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. ఎవరు వారు అంటే ఎవరు? ఆ పై వచనంలో ఉంటూ ఉంటుంది నీతిమంతులు. ఆ పన్నెండవ వచనం మొదట్లో ఉంటుంది చూడండి, నీతిమంతులు. వాళ్ళంట ఏం చేస్తుంటారంట? మందిరంలో నాటబడి ఉంటారంటండి. ఈ రోజున దేవుణ్ణి బిడ్డలమైనటువంటి మనము, దేవుని యొక్క సంఘానికి వెళ్ళేటటువంటి మనము, మనం ఎక్కడ నాటబడి ఉన్నాము, ఎక్కడ మనం అంటగట్టబడి ఉన్నాము, ఏమంటే ఎక్కడ మనం స్థిరంగా ఉన్నాము అని మనం పరీక్షించుకోవాలి. ఈ రోజున దేవుని యొక్క మందిరంలో నువ్వు స్థిరంగా ఉన్నావా, నాటబడి ఉన్నావా? ప్రశ్నించుకోండి మిమ్మల్ని మీరే. ఏమంటే లోకంలో మీరు నాటబడి ఉన్నారా లేదా దేవునిలో మీరు నాటబడి ఉన్నారా అని మనం ప్రశ్నించుకోవాలి.
దేవుళ్ళో కనుక నాటబడి ఉంటే కనుక మనల్ని దేవుడు నీతిమంతులుగా చూస్తాడు. అలాగే లోకములో గనక మనం నాటబడి ఉంటే కనుక దేవుడు దరిద్రుల వల్లే మనం చూస్తూ ఉంటాడు. ఒక చివరి రోజున మనం తీర్పు చెప్పాలి. ఏమంటున్నాడంటే దేవుడు, యెహోవా మందిరంలో నాటబడిన వాడై వారు వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుతూ ఉంటారు. ఏమంటే ఎవరి దగ్గర మనము నాటబడి ఉంటే వర్ధిల్లుతామంట? దేవుని దగ్గర. ఈ లోకంలో మనం నాటబడి ఉంటే కనుక, ఈ లోకం అంటే ప్రతి ఒక్క దాని మీద మన మనసు ఉంచితే కనుక మన కుటుంబంలో, మన జీవితాల్లో వర్ధిల్లత అనేది ఉండదు. ఒకవేళ ఏమండి, ఒకవేళ వర్ధిల్లత ఉన్నా కానీ చివరికి వచ్చేటప్పటికి ఏమైపోతూ ఉంటుందంటే నరకంలోకి వెళ్ళిపోతున్నటువంటి ఆత్మలు చాలా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుడు దేవుడు అంటూ ఉన్నాడు, మీరు ఈ యొక్క సంఘంలో మీరు నాటబడాలంటూ ఉన్నాడు. సంఘంలో నాటబడాలంటున్నాడు. అంటే ఒక చెట్టు మనం చూస్తే కనుక దాని ఎక్కడైతే నాటబడి ఉంటుందో ఆ నేలను బట్టి ఆ చెట్టు ఎదిగిద్దా లేదా వాడిపోయిందా, ఎదగకుండా ఉంటుందా అని మనం చెప్పగలం కదండి. ఇప్పుడు ఒక మంచి చెట్టు తీసుకున్నాం అనుకోండి, ఒక మంచి నేల కావాలి దానికి. ఆ నేల మీద ఆ చెట్టు ఉంటేనే అది వర్ధిల్లుతూ ఉంటుంది. ఆ నేలలో అది నాటబడి ఉంటేనే వర్ధిల్లుతూ ఉంటుంది కదా. అలాగే ఇంకొన్ని ఉంటూ ఉంటాయి, రకరకాల చెట్లు ఉంటూ ఉంటాయి. అలాగే రకరకాల నేలలు ఉంటూ ఉంటాయి. కొన్ని రాతి బండ నేలలో కూడా అవి లేచి మొలుస్తూ ఉంటాయి. కొన్ని సారవంతమైన భూమి నేలలో కూడా చెట్లన్నీ నాటబడి మరి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏమంటున్నా అంటే మనము ఎక్కడ నాటబడి ఉన్నాము వర్ధిల్లటానికి, ఎక్కడ నాటబడి ఉన్నాము వర్ధిల్లటానికి? ఒక మంచి నేలలో మనం నాటబడి ఉంటే కనుక మనం వర్ధిల్లుతామండి. అంటే అన్ని జనులు ఎలాగా వర్ధిల్లుతూ ఉన్నారు, అన్ని జనులు మనకంటే ఎలాగ గొప్ప స్థాయికి వస్తూ ఉన్నారంటే కనుక కొన్ని చెట్లు అంట ఏం చేస్తుంటాయంటే ఆ యొక్క గట్టి నేల, కింద గట్టి నేల ఉన్నా కానీ కొన్ని చెట్లు పెరుగుతూ ఉంటాయంట. మనం చూస్తుంటాం, అల్లుకుంటూ ఉంటాయి, గోడలు బద్దలుకుని వస్తూ ఉంటాయి. అక్కడ సారవంతమైన నేల లేదు, అయినా కానీ ఏం చేస్తుంది, ఆ చెట్టు మొలుస్తూ ఉందంటే కనుక మనం కూడా అన్ని జనులు మీద అన్ని జనుల మీద కూడా దేవుడు తన యొక్క ప్రేమ ఉంచుతూ ఉన్నాడు. వాళ్ళు కూడా ఎదుగుతూ ఉన్నారు. కానీ వారు ఉండేటటువంటి నేల ఎటువంటిది ఏమండి? గట్టి నేల, రాతి నేల. ఏమంటే రాతి నేల ఎంత ఫలించినా సరే చివరికి ఏమైపోయింది, ఒకరోజు ఆ చెట్టు ఎండిపోయిందంట. దానిలో ఓపిక అంతా అయిపోయి ఎండిపోయింది. అలాగే మంచి సారవంతమైన భూమి నేల ఎన్ని సంవత్సరం ఆ యొక్క చెట్టు ఎన్ని సంవత్సరమైనా సరే అది బ్రతకగలదు, దానికి అంతం అనేది ఉండదు.
అలాగే దేవుడు అంటూ ఉంటాడు, నీటి కాలువ దగ్గర పెరిగే చెట్టు ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత గొప్పగా ఎదిగింది, ఎందుకంటే దానికి వాటర్ సప్లై అనేది ఉంటూ ఉంటుంది. కానీ అలాగే మనం కూడా దేవుని యొక్క సంఘంలో నాటబడి ఉన్నప్పుడు మనలో ఏముండాలి? జీవనదులు అంటే దేవుని యొక్క వాక్యము, ప్రార్థన అవి ఉండాలి. ఒక చెట్టుకి ఎలాగైతే నీళ్ళు అవసరమో నాటబడిన తర్వాత నాటబడిన తర్వాత అండి ఒక చెట్టుకి ఎలాగైతే నీళ్ళు అవసరమో అలాగే మనం కూడా దేవుని యొక్క సంఘానికి వస్తూ ఉన్నాము, ప్రతి ఆదివారం వస్తూ ఉన్నాము. మనకంటూ ఒక నీరు కావాలి, మనకంటూ ఒక వాక్యం కావాలి, మనకంటూ ఒక ప్రార్థన కావాలి. అవి ఉంటేనే మన యొక్క చెట్టు, మన జీవితము నిలబడి ఉంటుంది. అవి మన జీవితంలో లేకపోతే కనుక నీళ్లు లేనటువంటి చెట్టు, ఏమండి సారవంతమైన భూమి లేనటువంటి చెట్టు ఎలాగైతే అది ఎండిపోతూ ఉంటుందో అలాగే మన జీవితాలు కూడా ఎండిపోతూ ఉంటాయి. దానియేలు విషయంలో మనం చూస్తే అతనికి ఎంతో గొప్ప పదవి వచ్చింది, దేవుడు ఇచ్చి ఉన్నాడు ఒక మరి గొప్ప పదవి, జ్ఞాని, దే రాజుగారి గొప్ప జ్ఞాని ఆ యొక్క పదవిని ఇచ్చి ఉన్నాడు దానియేలు. అయితే దానియేలు ఆ యొక్క పదవిలో ఉండలేదు, ఆ పదవిలో నాటబడి ఉండలేదు. ఆ పదవి దగ్గర అయితే ఉన్నాడు కానీ పడ ఆ పదవిలో నాటబడి మాత్రం ఉండలేదు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? దేవుని ప్రార్థన చేస్తాడు. మూడు పూట్ల దేవుని ప్రార్థన చేస్తాడు దానియేలు. ఏంటి, ఎక్కడ స్థిరపడి ఉన్నాడు ఆయన? అంటే ఎక్కడ స్థిరపడి ఉన్నాడు? దేవుళ్ళు ఆయన స్థిరపడి ఉన్నాడు. మూడు పూట్ల ఆయన ప్రార్థన చేయబడు ఉంటున్నాడు. అదే కనుక ప్రార్థన అంతా వదిలేసేసి అతనికి ఒక మంచి పదవి ఉన్నది, అక్కడే నాటబడి ఉన్నాడు అనుకోండి, అతని పేరు మన జీవగ్రంథంలో ఉంటుందా? ఉండదు. ఇదంతా వదిలిపెట్టేసి, దేవుని వదిలిపెట్టేసి అతను అతని యొక్క రాజ్యంలో ఉన్నటువంటి నా యొక్క పని చూసుకుంటా ఉంటే కనుక అతని యొక్క పేరు ఈ యొక్క జీవగ్రంథంలో రాసిపెట్టి ఉంటుందా? ఉండదు. అతను ఎంత గొప్ప స్థితి వచ్చినా సరే దేవుళ్ళలోనే అతను నాటబడి ఉన్నాడు, దేవుళ్ళలోనే అంటగట్టబడి ఉన్నాడు. అది మనం గుర్తించాలి ప్రియ దేవుళ్ళారా. కాబట్టి మీ జీవితాల్లో కూడా మీరు దేవుని యొక్క సంఘమునకు మీరు అంటగట్టబడి ఉండండి అంటున్నాడు. యెహోవా మందిరంలో మనం ఏం చేయాలి? నాటబడి ఉండాలంట. యెహోవా మందిరం నాటబడి ఉండాలి. నాటబడి మన యొక్క వేర్లంతా కూడా, మన పిల్లల కుటుంబాలు అన్నీ కూడా ఎక్కడ ఎదగాలి? దేవుని యొక్క సంఘంలో వాళ్ళందరూ కూడా ఎదుగుతూ ఉండాలి. మనకు వచ్చేటువంటి పండ్లు, ఫలాలు, మనకు వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు అవన్నీ కూడా ఎవరు ఎవరు అనుభవిస్తా అంటే మనమే మనమే అనుభవిస్తాం కదా. ఆ పండ్లు చూసి దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాలు చూసి దేవుడు ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. మీ యొక్క ప్రవర్తన ప్రవర్తన చూసి, ఓ ఇతను చాలా మంచిగా ఎదుగుతున్నాడు నాలో, కాబట్టి ఇతనికి ఈ యొక్క పండ్లు వచ్చే సమయం వచ్చింది. చెట్టుకి ఎలాగైతే పండ్లు వచ్చేటటువంటి సమయం వస్తుందో నీతిమంతునికి కూడా ఒక ఆశీర్వాదం దేవుడు ఇచ్చేటటువంటి సమయం వస్తుంది. ఆ సమయం వరకు ఎదురు చూస్తూ ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, నమ్మకంగా ఉండాలి.
కదండి. కాబట్టి దేవుని యొక్క మందిరంలో మనము నాటబడి ఉండాలి. అప్పుడు మాత్రమే ఏం చేస్తామంటే వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుతూ ఉంటారు కదండి. మీకు అర్థమైంది కదా దేవుని యొక్క వాక్యం ఎలాగ వర్ధిల్లాలంటే కనుక, కాబట్టి దేవుని యొక్క మందిరంలో మనము నాటబడి ఉండాలి. మన ఆలోచనలు, మన యొక్క స్థితిగతులు అవన్నీ కూడా మన దేవుని చెప్పుకుంటూ ఉండాలి. మన యొక్క సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా దేవుని యొక్క సంఘంలో నాటబడినట్టు మనము చెప్పుకుంటూ ఉండాలి, దేవునితో చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు మాత్రమే మనకు సహాయం చేయగలడు. ఇన్నాళ్ళుగా మీ కుటుంబాల్లో వర్ధిల్లత లేదా, ఎదుగు ఎదుగుదల లేదా అంటే కనుక మీరు పరీక్షించుకోండి, మీ యొక్క జీవితము ఈ యొక్క సంఘమునకు అంటగట్టబడి ఉన్నదా లేదా, మీ యొక్క జీవితము ఈ యొక్క మరి మందిరమునకు నాటబడి ఉన్నదా లేదా, మందిరంలో నాటబడి ఉన్నదా లేదా అని మనం మనం పరీక్షించుకొని, ఒకవేళ నాటబడి లేకుండా ఈ లోకంలో నాటబడి ఉంటే కనుక మొదటిగా మీరు ఏం చేయాలి? దేవుని క్షమాపణ అడిగి దేవుని యొక్క మందిరంలో మనము నివసించాలి. అక్కడే మనం నాటబడాలి, అక్కడే మనం వర్ధిల్లాలి అని చెప్పి దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు దీవించి ఆశీర్వాదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ సమయంలో తండ్రి మీరు మాకు వాగ్దానం చేసి ఉన్నావు. నాయన ప్రభా, దేవుని మందిరంలో నాటబడిన వాళ్ళుగా చేయండి ప్రభా. మమ్మల్ని కూడా, మా కుటుంబాలు, పిల్ల తరములు, తరతరాలు కూడా ఈ యొక్క సంఘములో తండ్రి ఉండాలి. వాళ్ళందరూ కూడా ఈ సంఘంలోనైనా వాళ్ళు నాటబడి ఉండాలని మేము కోరుచున్నాం. ఈ సంఘంలో నాటబడాలి, ఈ సంఘంలో ఎదగాలని మేము కోరుచున్నాం ప్రభా. తండ్రి నీకే స్తోత్రాలైనా, నువ్వు ఎంత గొప్ప దేవుడు తండ్రి. ఒక మంచి గొప్ప వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క వాక్యాలు ప్రతి ఒక్క రోజు వింటూ ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకుని దేవుని ఆశీర్వాదం దయచేయండి ప్రభా. అయినా ఎవరైతే వినట్లేదో వారందరూ ఎంత కూడా ఈ యొక్క వాక్యాలు వినే కృపను దయచేయండి తండ్రి. ఆయన మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మేము ధ్యానం చేసుకున్నాక మేము మాకు సహాయం చేయమని, మరి ఈ యొక్క వాక్యాన్ని మా హృదయంలో ఉంచమని యేసునామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరే క్షమించి మమ్మల్ని శోధన దృష్టి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్.